Hi everyone, ఈరోజు సొరకాయ గారెలు చేసుకుందాం ఫ్రెండ్స్. ముందుగా ఒక సొరకాయని నీట్గా కడుక్కొని పీల్ చేసుకోవాలి. ఆ పీల్ చేసుకున్న సొరకాయని సగంగా కట్ చేసుకొని చిన్న చిన్నగా తురుముకోవాలి. తురుముకున్న దాంట్లోని బియ్యపిండి, తగినంత బియ్యపిండి వేసుకోవాలి. అది మొత్తం గట్టిగా గారె వేయడానికి రెడీగా వచ్చేలాగా అలా కలుపుకున్న దాంట్లో ఉల్లిపాయలు, ఉప్పు, కరివేపాకు, కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకోవాలి. ప్యాన్లో ఆయిల్ పెట్టుకొని హీట్ చేసుకుని ఆ పిండిని గారెల్లాగా ముక్కలుగా వేసుకోవాలి. అటు ఇటు బాగా వేగిన తర్వాత గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వేగించుకోవాలి. అలా వేగిన తర్వాత ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకోవాలి. సూపర్ టేస్టీగా ఉంటాయి, సాఫ్ట్గా కూడా ఉంటాయి. Please subscribe our channel KSP food and life style friends. ఈ ఛానల్ ఇంకా ఫుడ్ రిలేటెడ్ వీడియోస్ చాలా ఉంటాయి, చూడండి.